నీ పేరేంటి? నువ్వు అలా లోపలికి రావడం ఏంటి? బెల్ కొట్టడము అట్లాంటివి ఏం లేవా? నువ్వు డైరెక్ట్ గా లోపలికి రావడం ఏంటి? ఎవరు నువ్వు?
మేడం బయట నన్ను చంపడానికి బయట నన్ను చంపడానికి.
ఎవరు నువ్వు? చంపడానుకుంటే ఇదే నువ్వు రావాల్సిన ప్లేస్? ఇదేనా?
సారీ సారీ
ఇదేనా నువ్వు రావాల్సిన ప్లేస్? నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా.
మీ కాలు పట్టుకుంటా, మీ కాలు బయట ఉన్నాడు.
నువ్వు ఎవరో నాకు తెలియదు. నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు రా బయటికి.
నేను బయటకు వస్తే అరవద్దు, అరవద్దు మేడం.
రా సార్ తలపై, నువ్వు బయటికి రా, రా బయటికి, రా బయటికి, రా బయటికి. అంతా రికార్డ్ అవుతోంది. ఎవరు? ఎవడు వాడు? ఎవడు వాడు లోపలికి వచ్చేసాడు? ఎవడు వాడు? ఎవడో తెలీదు. లోపలికి వచ్చేసాడు. లోపలికి వచ్చేసి తలుపేసేసాడు. ఎవడు నువ్వు? బయటికి రా, బయటికి రా, మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నా అంటే పారిపోయాడు. ఎవడు నువ్వు అంటే అప్పుడు పారిపోయాడు. సెకండ్ ఫ్లోర్ లోంచి దూకేశాడు. ఎవడో వాడు. నేను మొత్తం రికార్డ్ చేస్తున్నాను, నువ్వు ఎవడివి ఎవడివి అని అని చెప్తూ ఉంటే నన్ను ఎవడో పాయిజన్ చేశాడు, ఎవడో బయట చంపడానికి చూస్తున్నాడు, ఏంటంటో బాగుతున్నాడు. ఎవడైతే మాత్రం అలా ఇళ్లలోకి దూరిపోతాడా? కాదు, గేట్ గేట్ తీసుకొని లోపలికి వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి తలుపేసేసాడు. ఇంట్లోకి వచ్చేసి తలుపేసేసాడు వాడు. తలుపేసేసి నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నాను, నువ్వు ఎవడో వీడియో రికార్డ్ చేస్తున్నాను నేను అంటే నేను ఇంతకు ముందు వచ్చాను మీ దగ్గరికి, ఇంతకు ముందు వచ్చాను అంటున్నాడు. తాగున్నాడా మరి ఏంటి? తాగుంటే రెండు ఫ్లోర్ల నీ కిందికి దూకేస్తాడా? వాడి మొహము మొత్తం రికార్డ్ చేశాను నేను. దన్నుమని లోపలికి వచ్చి తలుపేసేసాడు. గేట్ తీసుకుని లోపలికి వచ్చి తలుపు కూడా తీసుకుని లోపలికి వచ్చి తలుపేసేసాడు. గేట్ లోపల నుంచి గడేసేసాడు. వీడియో రికార్డ్ చేస్తున్నాను, ఎవడు నువ్వు, ఎవడు నువ్వు, బయటికి రా, బయటికి రా అంటే అప్పుడు బయటికి వచ్చాడు. ఎవడో నా మీద బయట పాయిజన్ చేశారు, నేను చంపడానికి చూస్తున్నారు అని చెప్పి లోపలికి వచ్చానని చెప్తున్నాడు. ఇంకా ఫస్ట్ ఎవరింట్లోకి వెళ్ళాడు? ఎవరింట్లోకి వెళ్ళాడు? మిడిల్ ఇంట్లోకా? సెకండ్ పోర్షనా? మధ్య పోర్షనా? అసలు వాడు ఎంత ధైర్యంగా ఉన్నాడు అసలు వాడు. ఏం లేదు, లోపలికి వచ్చేసి తలుపేసేసాడు. తలుపు, ఇంటి తలుపేసేసాడు. ఆ నేను అప్పటి వరకు అక్కడే ఉన్నాను. జస్ట్ ఇప్పుడు కిచెన్ లోకి ఇట్లా వెళ్ళాను, లోపలికి వచ్చి తలుపేసేసాడు. నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తాను. నేను వెంటనే ఫోన్ అందుకుని వీడియో రికార్డింగ్ చేస్తున్నాను, పోలీసులకి చూపిస్తాను. నువ్వు నడు బయటికి నడు, నడు బయటికి నడు, నువ్వు జరుగుతున్నదంతా వీడియో రికార్డింగ్ అవుతోంది అంటే బయటకు వచ్చి రెండో ఫ్లోర్ నుంచి దూకేశాడు.
సెకండ్ ఫ్లోర్ నుంచి దూకేశాడు వాడు. మ- మ- స్థిమితంగా ఉన్నాడా, స్థిమితంగా లేడా, ఏం అర్థం కావట్లేదు. సెకండ్ ఫ్లోర్ నుంచి దూకేశాడు, మతి స్థిమితం ఉన్నాడా లేడా అర్థం కావట్లా. బయట ఎవరో చంపడానికి వస్తున్నారు, నన్ను రక్షించండి రక్షించండి అంటున్నాడు లోపలికి వచ్చి. ఆ ఇండ్లలోకి దూరితే ఎలా కుదురుతుంది? రోడ్డు మీద రక్షించండి అంటే పది మంది పరిగెత్తుకొస్తారు. ఇప్పుడు పరిగెత్తుకు రాలేదా అందరూ? ఇరవై నాలుగు గంటలు తలుపులు వేసే ఉంటాయండి. ఇప్పుడే ఒక రెండు క్షణాలైంది తలుపు తీసి. ఇరవై నాలుగు గంటలు గేటు లాకేసే ఉంటుంది. ఇప్పుడు రెండు క్షణాల ముందు తీశాను పాలొస్తాయని.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.